హాయ్ అండి, ఈరోజు నేను బాలామృతం ప్యాకెట్ తీసుకున్నాను. అంగన్వాడీలో పిండి ఇస్తున్నారు కదా, దాంట్లో బెల్లము పావు కేజీ, కేజీ పిండికి పావు కేజీ బెల్లం పట్టిద్దండి. పావు కేజీకి కొంచెం తీయండి, పావు కేజీలో సగం వేసేసేయండి. గోధుమ పిండి వచ్చేసి పావు కేజీ పట్టిద్దండి. బాగా కలపాలి, బాగా కొంచెం లూజుగా కలపండి పిండి. దాంట్లో రెండు గంటలు మంచి నూనె వేయాలి. కలిపి బాగా అప్పుడు బూరెలు బాగా పొంగుతాయండి. కలిపేసిన తర్వాత గంట సేపు నానబెట్టాలి. నానబెట్టేసిన తర్వాత ఇక చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఒక కవర్ తీసుకొని ఆ కవర్లో చిన్న ముద్దలు ఒత్తుకొని నూనె డీప్ ఫ్రైలో వేసుకోవాలి. నూనె కాగిందా లేదో చూసి వేయండి. నూనె కాగకపోతే ఎటు ఎటు వెళ్ళిపోతాయండి. నూనె కాసిన తర్వాత ఆ బూరేస్తే పొంగిద్దండి, బాగా నీట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేయనోళ్ళు కూడా ఈ ట్రిక్స్ చేస్తే బాగా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి. బాలామృతం ప్యాకెట్లు అంగన్వాడీలో ఇస్తారు కదా, అది వృధాగా పడేస్తున్నారు కదా, అందుకు పడేసేది ఇట్లా చేసుకొని పిల్లలు పెద్దవారు అందరు తినవచ్చు, బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.